కస్టమర్ ఇంత ప్రైస్ అయినా మనకు ఎందుకు ఆర్డర్ ఇచ్చారో నాకు ఇప్పుడు అర్థమైంది. కంపారిజన్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఇది మనము మన సైడ్ తంగడి చెట్టు దగ్గర నుంచి కలెక్ట్ చేసి, కట్ చేసి, మనము ఇంట్లో ఆరబెట్టి, నీడకు ఆరబెట్టి చేసిన తంగేడు పువ్వు అనమాట. ఇది టీ లాగా కాచుకుని అయితే తాగుతారంట. ఇది వచ్చేసి మన మార్కెట్ నుంచి తీసుకొచ్చింది. ఇది హెర్బల్ ప్రోడక్ట్స్ కోసం ఆల్రెడీ మనం సేల్ చేస్తున్నాంగా, అందులో ఉన్నదనమాట. ఒకసారి దీనికి దీనికి కంపారిజన్ చేసుకుంటే ఇది చాలా బ్లాక్ అయిపోయింది. అందులోనూ ఇందులో కొంచెము డస్ట్ అనేది ఎక్కువ ఉంది. అంటే ఆ కట్టెలు కానీ ఆకులు కానీ ఎక్కువ ఉన్నాయి. మనం చేసిన దాంట్లో అలా లేదు. కలర్ ఒకసారి చూస్తే మీకు తెలుసు. ఇది ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది, ఇది డ్రై అయిపోయింది. ఇది ఎండలో ఎండబెట్టింది, ఇది నీడలో ఎండబెట్టింది. అంటే ఇది హెర్బల్ ప్రోడక్ట్స్, హెయిర్ ప్రోడక్ట్స్ వరకు అయితే ఓకే, కొంచెం క్లీన్ చేసుకోవచ్చు. తాగడానికి, టీలాగా తాగడానికి, అందులో ప్రెగ్నెంట్ ఉమెన్కి కాబట్టి మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం దాదాపు మనం 25 కేజెస్ కలెక్ట్ చేస్తే మనకు లాస్ట్ వచ్చిన వెయిట్ ఎంత తెలుసా? 380 గ్రామ్స్, 380 గ్రాములు వచ్చింది మనకి ఇది. అందుకేనేమో దీనికి ఉన్న స్పెషల్ కాస్ట్.